ఇక్కడ అన్నలందరూ చెబుతుంటే ఏ కార్మికులకైనా పిఎఫ్ లేవు, ఈఎస్ఐ లేవు, ఉద్యోగ భద్రత లేదు, పని భద్రత లేదు, కనీస వేతనాలు అమలు కావడం లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, వెట్టి చాకిరీ ఉంది, అధిక పని భారం ఉన్నది, పని ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయి, మన శరీర మొత్తం కూడా పని చేసి చేసి మొత్తం అలసిపోతున్న ఒక పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఆయా రంగాలకు సంబంధించిన కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, స్కీమ్ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. కాబట్టి దేశవ్యాప్తంగా మన IFTU నాయకత్వంలో ఏదైతే పిలుపునిచ్చారో ఈ పిలుపుని అందుకొని మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించినప్పుడు మాత్రమే మన బాలన్న గారు చెప్పారు, మన హక్కులు సాధించబడాలంటే, మన హక్కులు కాపాడుకోవాలంటే కార్మిక వర్గం ఐక్యంగా ఉండి, సంఘటితంగా ఉండి పోరాటాలు చేసుకున్నప్పుడు మాత్రమే మనం సాధించుకోగలుగుతామన్న ఒక విషయాన్ని ఏదైతే మనకు వివరించారో ఆ ఐక్యతతో ముందుకు కొనసాగించాల్సిన ఒక అవసరం ఉంది. అదేవిధంగా కేజీబీవీకి సంబంధించిన కష్టాలు, వాళ్ళ బాధలు మామూలు కాదు. ఎందుకంటే అవి వెట్టి చాకిరికి నిలయాలు. పని ఒత్తిడి బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ఒకరోజు ధర్నాకి రాండక్క, లేకపోతే కార్యక్రమం చేద్దాం రాండంటే స్కూల్లో నుంచి ఎస్ఓలు పర్మిషన్లు ఇవ్వక వాళ్ళు బయటికి రాలేటటువంటి పరిస్థితి ఉంది. ఇరవై మంది పని చేయాల్సిన ఒక్కొక్క స్కూల్లో ఐదు పది మందితో పని చేయించుకుంటే వాళ్ళతో పని ఒత్తిడి పెరిగిపోతున్న ఒక పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఫుడ్ పాయిజన్ కేసులు పెరిగి మొత్తం కూడా కార్మికులనే, వంట వాళ్ళనే బాధితులను చేసి వాళ్ళు మొత్తం కూడా టెర్మినేట్ చేస్తున్న ఒక పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క స్కూల్లో ఈరోజు వాళ్ళకి సంబంధించిన మెనూ చార్ట్ మొత్తం మారిపోయింది. ఇడ్లీ చేయాలి, దోశలు చేయాలి, చపాతీలు చేయాలి, బోండాలు చేయాలి. ఒక్కొక్క విద్యార్థికి నాలుగు చపాతీలు ఇవ్వాలి. అంటే ఒక్క సిరిసిల్ల జిల్లాలో మూడు వందల ఎనభై మంది స్కూల్లో పిల్లలు ఉన్నారు. మూడు వందల ఎనభై ఇంటూ నాలుగు చపాతీలు అంటే పదిహేను వందల ఇరవై చపాతీలు చేయాలి. పదిహేను వందల ఇరవై చపాతీలు చేయాలంటే ముగ్గురు వర్కర్లు మాత్రమే ఉన్నారు. వాళ్ళకు చపాతీలు ఉదయం పూట పెట్టాల్సిన చపాతీలు పెట్టడానికి సమయం ఒంటి గంటకైంది. ఆ వర్కర్లు లేక ఈరోజు మధ్యాహ్నం వరకు టిఫిన్ పెట్టేసరికి ఆ వర్కర్లు మొత్తం ఆలస్యంగా వడ్డించారు కాబట్టి అని చెప్పి DO వచ్చి అక్కడ వాళ్ళందరూ కూడా టెర్మినేట్ చేయడం జరిగింది, ముగ్గురు వర్కర్లు మొత్తం కూడా. ఆదిలాబాద్ జిల్లాలో అదే విధంగా జరిగింది. అంటే ఫుడ్ పాయిజన్ అయినా వాళ్ళకు సరి సరైన సమయంలో భోజనాలు వడ్డించలేకపోయినా మొత్తం కూడా కార్మికులనే, వర్కర్లనే బాధితులను చేసి వాళ్ళని టెర్మినేట్ చేస్తున్న ఒక పరిస్థితి ఉంది. ఈ విధంగా మన నాన్ టీచింగ్ వర్కర్లు మొత్తం కూడా కేజీబీలలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లు మొత్తం కూడా ఐక్యంగా సంఘటితంగా ముందుకు పోవాల్సిన ఒక అవసర ఆవశ్యకత ఈ రాష్ట్రంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.